ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి ఆగస్టు పద్దెనిమిది ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు మీ దయా స్వభావం ఎన్నో సంతోషకర క్షణాలు తెస్తుంది. మంచి హ్యాపీ వైబ్స్ ని కుటుంబంలో తెస్తుంది. అలాగే ఈ రోజు మీ యొక్క పెండింగ్ విషయాలు మబ్బు పట్టి తెమలకుండా ఉంటాయి. అయితే ఖర్చులు అధికంగా పెరుగుతాయి. ఇంకా మీ పిల్లల తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా తలెత్తుకునేలా చేస్తారు. ఈ రోజు మీరు కాస్త ప్రేమని పంచితే చాలు, మీ హృదయేశ్వరి ఈ రోజు మీ పాలిట దేవదూతగా మారగలదు. మంచి రొమాంటిక్ జీవితాన్ని ఈ రోజు చూడనున్నారు. ఈ రాశికి చెందిన వారికి మీకు మీ కొరకు ఈ రోజు చాలా సమయం దొరుకుతుంది. మీరు ఈ సమయాన్ని మీ కోరికలు తీర్చుకోవడానికి, పుస్తక పఠనం, మీకు ఇష్టమైన పాటలు వినడానికి ఈ సమయాన్ని వాడుకుంటారు. అలాగే మీ శ్రీమతి చిన్న విషయాలకే తగువుకొస్తారు. కానీ ఇది మీ వైవాహిక బంధాన్ని దీర్ఘకాలంలో నాశనం చేస్తుంది. ఇతరులు ఏం చెప్పినా సలహా ఇచ్చినా స్వీకరించవద్దు. కుటుంబ సభ్యుడితో కొంత టిప్ తర్వాత ఇంట్లో కొంత అసమ్మతి ఏర్పడుతుంది. కానీ మీరు మీరే శాంతింపజేయడానికి మరియు ఓపికగా ఉండడానికి ప్రయత్నిస్తే మీరు అందరి మనోభావాల్ని అర్థం చేసుకోవడానికి, ముఖ్యంగా మిథున రాశి వారు మంచి ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి మంచి ఆహార నియమాల్ని పాటించాలి మరియు వ్యాయామాలు జీవితంలో రొటీన్ చేసుకోవాలి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీరామచంద్రమూర్తి దేవాలయాన్ని దర్శించి రామరక్ష కవచాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.